నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నేడు ఆదోని ఆర్డీఓ కార్యాలయంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారితో వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న అధికారులు.
Development, sir, it is uh, uh, drinking water fifty-eight point one two percentage, uh, and non-drought M G N R E G S is fifty-six point two seven percent and drought M G N R E G S is forty-seven point nine five percentage. Next. Uh, coming to energy, sir, uh, all the three uh, distribution companies, uh, the S P D C L is eighty point six one, uh, Resco is seventy-two point four eight, three point two four percent increase has come, sir, in Resco. Uh, then E P D C L is eighty percentage, which is crossed eighty percentage, two point four six percent is uh, improvement. Uh, midday meal, sir, of school education is sixty-seven point three three percentage. Uh, coming to health, uh, medical and family welfare, sir, uh, there is a reduction in uh, Tallibidda Express to the tune of eleven point five nine percentage. Uh, there is an increase of three point five two percent in one zero eight service. Calls to all the uh, uh, women uh, who are actually getting benefits. So there is a reduction. Uh, is uh, the scheme is the maximum satisfaction rate is uh, eighty-five point four eight percent, one point nine four percent increase, sir. Uh, in terms of sand, uh, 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 it is one point six eight percent increase. Then uh, the bed shops are
రైతులకు పంట నష్ట పరిహారం మరియు రుణమాఫీ కల్పించాలంటూ డిమాండ్ చేసిన జనసేన పార్టీ మరియు వామపక్ష పార్టీ నాయకులు.
రెండు వేల రూపాయలు వచ్చే నెల నుంచి ఇస్తానంటున్నాడు. మరి వచ్చే నెల నుంచి మరి ఇంతవరకు ఏం చేసినాడో అర్థం కాలేదు. రేపు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఓట్ల కోసమే రేపు నెల నుంచి రెండు వేలు, పొదుపులకి సెల్ ఫోను, తర్వాత పది పది వేలు మళ్ళా ఎక్స్ట్రా ఇస్తానని చెప్తున్నాడు. కానీ ఇంతవరకు రైతు రుణమాఫీ డబ్బులు ఇంతవరకు జమ చేయలేదు, నష్టపరిహారం పైసా ఇవ్వలేదు. మరి ఇట్లాంటివి చేయకున్నట్లు ఏదో వచ్చేసారు నేను అది చేస్తాను ఇది చేస్తానని మరి కల్లిబొల్లి మాటలతో మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. కల్లిబొల్లి మాటలు కట్టబెట్టి ఇప్పటికైనా రైతులను తక్షణంగా ఆదుకోవాలా, నష్టపరిహారం వెంటనే విడుదల చేయాలి, ఎకరాకి ఇరవై ఐదు వేలు నష్టపరిహారం ఇవ్వాలా, రైతు రుణమాఫీ వెంటనే విడుదల చేయాలా, ఇంకా పొదుపు రుణమాఫీ ఇంకా చాలా మందికి రాలేదు, వాళ్ళకు కూడా వెంటనే చెల్లించాలా. ఈరోజు చాలా మంది ఇండ్లు కట్టుకున్న బిల్లులు రాలేదు, వాళ్ళకి బిల్లులు చెల్లించాలా, ఉపాధి బిల్లులు వెంటనే చెల్లించాలా. ఈరోజు చాలా మంది దగ్గర నుంచి వరద కాలువ నిర్మించి పొలాలకి మెట్ట పొలాలకి నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. అయినా ఈ సాగునీటి ప్రాజెక్టుల గురించి, ఈ రాయలసీమ ప్రాజెక్టు గురించి మన ముఖ్యమంత్రి పట్టించుకోవడం లేదు, అట్లాగే నరేంద్ర మోడీ కూడా పట్టించుకోవడం లేదు. అందుకోసమే వీళ్ళపైన ఒత్తిడి తీసుకురావడానికి కోసం ఈరోజు జనసేన, సిపిఎం, సిపిఐ పార్టీలు దాదాపు ఒక సంవత్సరం కాలం పాటు నుంచి పెద్ద ఎత్తున కూడా పోరాడుతున్నాయి. ప్రజల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం, ఉద్యోగస్తుల హక్కుల కోసం పోరాడుతున్నారు. మరి ఈ పోరాటంలో భాగంగానే కలిసి వచ్చే అన్ని చిన్న పార్టీలతో కలుపుకొని పెద్ద ఎత్తున కూడా ఈ ప్రభుత్వాలపైన పోరాటం చేస్తున్నాము. ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయం పైన ప్రత్యేకించి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయాలని పెద్ద ఎత్తున కూడా పోరాడుతున్నాము. ఆ పోరాటంలో భాగంగానే మరి ఈ నెల ముప్పై తారీఖున ఆదోనిలో కూడా సభ జరుగుతుంది. ఈ సభకు కూడా మీరందరూ హాజరై మా పోరాటాలకు మీరందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఆదోని మున్సిపాలిటీ శానిటరీ విభాగంలో పనిచేస్తున్న వర్కర్లకు సకాలంలో ప్రతి నెల జీతాలు కల్పించాలంటూ ఆదోని మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేసిన ఏఐటియుసి.
మనం ఏమన్నామంటే టౌన్ పెరుగుతుంది, ఈ పెరుగుతున్నటువంటి జనాభాకు అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచాలా, మా మీద పని భారం పెరిగింది అనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా ప్రతి నెల ఐదో తేదీన జీతాలు ఇవ్వాలా అంటే ఇప్పుడు డిసెంబర్లో చేసినటువంటి పనికి సంబంధించినటువంటి జీతాలను జనవరి ఐదో ఐదో తేదీలోపు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీ, ఈరోజు అంటే ఇరవై ఎనిమిది రోజులు అయినా కూడా ఇరవై ఐదు రోజులు అదనంగా అయినా కూడా మనకి ఇంతవరకు జీతాలు ఇవ్వలేదు. దీనికి తోడు ప్రతి మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులకు క్యాజువల్ లీవ్లు ఇవ్వాలనేటువంటి నిబంధన ఉంది. మన కొత్తగా ఏర్పడినటువంటి కాంట్రాక్టరు మనకు సంబంధించినటువంటి క్యాజువల్ లీవ్లు ఇవ్వను అనేటువంటివి కరాఖండిగా చెప్పినారు. అయినా పక్కనే ఉన్నటువంటి మన ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో అక్కడ చేస్తున్నటువంటి పనులకు సంబంధించి కూడా ఈ రాధమ్మ గారే అక్కడ కూడా కాంట్రాక్టర్గా ఉన్నారు. వాళ్లకు నెలకు పదహైదు రోజులు సెలవులు ఇస్తున్నారు. మళ్ళీ మన ఆదోన్లో కూడా ఆమె కాంట్రాక్టర్గా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ శానిటేషన్ వర్కర్స్ సంబంధించి కూడా మళ్ళీ కమిషనర్ అయితే ఒక సందర్భంలో ఇస్తానన్నాడు, కానీ ఇక్కడ ఇవ్వడం లేదు.
ఆదోని పట్టణం సర్వే నంబర్ మూడు వందల యాభై రెండు బార్ రెండులో ఉన్న భూమిని జిల్లా సర్వేయర్తో సర్వే చేయించి బాధితులకు న్యాయం చేయాలని విబిఎస్ సర్కిల్ వద్ద ధర్నా చేసిన భూమాఫియా పోరాట సమితి మరియు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు. ఆదోని శ్మశాన వాటిక ఇండియన్ గ్యాస్ గోడౌన్ వద్ద త్రాగునీరు పైప్ లీకై వృధా అవుతున్న నీరు పట్టించుకోని సంబంధిత అధికారులు.
తెలుగుదేశం అభ్యర్థిగా ఎమ్మెల్యే సీటు కేటాయించాలంటూ ముఖ్యమంత్రి గారికి మీడియా ద్వారా తెలియజేసిన మాజీ మంత్రివర్యులు మున్నింటి మారెప్ప.
ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అధ్వానిచ్చాడు, అందరు ఇచ్చారు. మొన్న కూడా బీజేపీలో ధర్మక్షేత్రము హైదరాబాద్లో జరిగితే రెండు వేల పన్నెండులో అప్పుడు ముప్పై ఐదు లక్షల మంది మీటింగ్లో ఏబీసీలు చేస్తారు. మూడు వందల యాభై మూడు మంది వాళ్ళకు ఫుల్ జనాభా ఉంది. కానీ వాళ్ళకి చేసే ఇష్టం లేదు. మాదిగలు ఓట్లు మోస మాదిగోళ్ళను మోసం చేసిన వాడు ఎవడు పైకి రాడు, సర్వనాశనమై కాదు. నన్ను మోసం చేసినోడు ఏమైనాడు? పైకి పోయినాడు. జగన్ నన్ను మోసం చేశాడు, జగన్ ఓడిపోయినాడు. ఈ మాదిగలను విశ్వసిస్తున్న మాదిగలు తెలుగుదేశం పట్ల ఉన్నారు. మాదిగలు విశ్వాసపరులు, నీతివంతులు, అబద్ధాలారు, వాళ్ళ వెనక బ్యాక్గ్రౌండ్ లేదు. కాబట్టి మాదిగల పరంగా నేను ఒక ప్రతినిధిగా నేను ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఈ ఇది ఈ మీడియా ద్వారానే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. మీ పరంగా ఇరవై మూడు జిల్లాలోనే కాదు, నూట ముప్పై నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలో తిరుగుతాను, గెలిపిస్తాను. మరి మరి ముఖ్యమంత్రి కావాలని ప్రజల తరపున మాదిగలకు అవకాశం, నాలాంటి వానికి అవకాశం ఇవ్వకపోతే నా జనాలంతా నిస్పృహలో నిరుత్సాహంతో ఉంటారు. మీరు ఎన్నో పనులు చేస్తున్నారు, నన్ను కూడా పరిగణనలోకి తీసుకొని నాకు సీటు కేటాయించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ మీ పేరు?
మునింటి మారప్ప, మాజీ మంత్రి.
పట్టణంలోని వివిధ వీధుల్లో ప్రజా చైతన్య యాత్రను చేపట్టిన ఆదోని బీజేపీ నాయకులు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.